నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా అద్భుతమైన వీడియో అండి. ఇది అమ్మవారి గుడిలో నిజంగా అమ్మవారే స్వయంగా ఆ పూజారి గారికి చెప్పిన ఒక మంత్రం అండి. ఇది శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని కనుక నిజంగా అండి మనం ఈరోజు పంచమి తిథి అండి, చాలా శక్తివంతమైన రోజు. అలాంటి రోజున అంటే మామూలుగానే ఈ మంత్రాలకి మనకి శక్తి ఎక్కువ. ఇలాంటి పంచమి తిథి రోజున మనం ఒక్క 5 సార్లు కనుక మనం ఈ మంత్రాన్ని అనుకోగలిగితే నిజంగా అండి మనకి డబ్బు సమస్య అనేది మనకి ఉండనే ఉండదండి. అసలు ఆల్రెడీ సమస్యల్లో ఉన్నవాళ్ళు అంటే డబ్బు సమస్యల్లో ఉన్నవాళ్ళు నిజంగా ఇంక మీదట మనం కష్టపడితేనే మన జీవితం అనేది సాగుతుందేమో అని భయపడుతున్న వాళ్ళందరికీ కూడా నిజంగా అమ్మవారు ఒక దారి చూపిస్తారండి. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రం అండి. నిజంగా అది అమ్మవారు ఎలా చెప్పారు ఈ పూజారి గారికి అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ అందరి వల్ల ఎంతోమందికి ఈరోజు స్ప్రెడ్ అవ్వగలుగుతున్నాయండి. అంటే చాలామంది కూడా షేర్ చేస్తూ ఉన్నారు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. అందువల్ల వారాహి అమ్మవారిని పరిచయం చేశారక్క, మీకు చాలా పెద్ద ధన్యవాదములు అని. అలాగే ఇలాంటి శక్తివంతమైన మంత్రాలు కూడా వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా కష్టాల నుంచి బయటపడాలి అని మనందరము కూడా ఆశిద్దామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పంచమి తిథి అండి. ఈ పంచమి తిథి ఈరోజు పూర్తిగా ఉందండి. అందువల్ల ఈ పంచమి తిథి అమ్మవారికి చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. నిజంగా మనం 5 సార్లు మట్టుకు అనుకోవాలా ఈ మంత్రాన్ని అని అంటే, 5 సార్లు అని అనడానికి ఏంటి కారణం అని అంటే, అమ్మవారికి నిజంగా సప్తమాతృకలలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి పంచమి తిథికి 5 అనే ప్రత్యేకత ఉందండి. అందువల్ల మీరు 5 అంటే మీరు ఎన్నిసార్లు అయినా సరే మీరు అనుకోవచ్చు. మొత్తం మనం అసలు మామూలుగా చూస్తే 5 నుంచి 15 సార్లు అనుకోవచ్చు, 55 సార్లు అనుకోవచ్చు. 5 అనే సంఖ్య కలిసేలాగా మనం ఎన్నిసార్లు అయినా సరే మనం ఈ మంత్రాన్ని అనుకోవచ్చండి. అసలు నిజంగా ఈ మంత్రము స్వయంగా ఆ గుడిలో అండి ఉపాసకులు ఉంటారు కదా, వారాహి అమ్మవారి ఉపాసకులు ఉంటారు. అలాంటి ఉపాసకులకి అంటే పెద్ద పూజారులకండి అమ్మవారు నిజంగా స్వయంగా ఆ గుడిలో పూజ చేస్తూ ఉన్నప్పుడు ఆ గుడిలో రాత్రి అండి ఆ పూజారికి నిజంగా అండి రాత్రి 12 గంటలకి ఆ గుడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఆయన నిద్రపోతున్న సమయంలో అమ్మవారు నిజంగా కలలో కనిపించి చెప్పిన ఒక మంత్రం అంటే అండి ఇది. నిజంగా ఆయన అప్పటి నుంచి అండి ఆ గుడి పూజారి ఈరోజు ఈ మంత్రాన్ని అనుకున్న తర్వాత నిజంగా ఇప్పుడు ఆయన ఎలా మారిపోయారు అని అంటే అంత ఆర్థిక ఇబ్బందులు అనేవి అనుకుండేవంటండి. అసలు డబ్బు సమస్య మాసిపోతుందని మనం ఎందుకు చెబుతున్నాము అని అంటే, నాకు చాలా డబ్బు సమస్య ఉండేదండి. నేను అమ్మవారు నాకు ఎప్పుడైతే కనుక ఈ మంత్రాన్ని అందించారో అప్పటి నుంచి కూడా నేను చాలామందికి కూడా అందజేస్తూ ఉన్నాను. అప్పటి నుంచి చాలామంది కూడా వాళ్ళ పరిస్థితి మారింది, వాళ్ళకి డబ్బు సమస్య అనేది తీరింది అని చాలామంది చెబుతున్నారు. ఎందువల్లంటే ఆయన ఈరోజు చాలా పెద్ద పెద్ద కోటేశ్వరుడిగా మారిపోయాడండి. అందువల్ల అంత శక్తివంతమైన ఒక మంత్రం అండి ఇది. ఇంకా ఈరోజు పంచమి తిథి కాబట్టి రాత్రి అండి మీరు హోరా సమయంలో కూడా బుధ హోరా సమయం అనేది ఉందండి. ఈరోజు 8 గంటల నుంచి 9 గంటల సమయంలో. ఎందువల్ల హోరా సమయం అనేది 3 సమయాలు వస్తుందండి ఒక రోజుకి. అంటే పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రిపూట 8 నుంచి 9 గంటల వరకు హోరా సమయం అనేది ఉంటుంది. పంచమి తిథి ప్లస్ హోరా సమయము కూడా కలిసి చేసుకుంటే ఇంకా మంచిదండి. అక్క హోరా సమయంలో మాకు కుదరలేదక్క ఇలా అనుకోవడం అని అనుకున్న వాళ్ళు మీరు నిజంగా రాత్రి 12 గంటల లోపైనా సరే మీరు ఇలా చేసుకోండి. మీకు వీలైతే కనుక ఒక ప్రమిద తీసుకొని అందులో 5 ఒత్తులను వేసి అమ్మవారి ముందు ఒక దీపారాధన వెలిగించండి. మీ దగ్గర ఫోటో లేకపోయినా పర్వాలేదు, విగ్రహం లేకపోయినా పర్వాలేదు, నిజంగా మనసులో అనుకుంటూ ఒక దీపాన్ని వెలిగిస్తే చాలండి. ఆ దీపారాధనలో మీకు అమ్మవారు కనిపిస్తారు. అమ్మవారికి నిజంగా ఒక పానకాన్ని నైవేద్యంగా పెట్టి మీరు ఇంట్లో ఉండి పూజ చేసుకోగలిగే వాళ్ళైతే కనుక ఇలా చేయండి ఫ్రెండ్స్. అలా పూజ చేయడానికి కుదరని వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే, ఒకవేళ మీరు ట్రావెల్స్లో ఉన్నా సరే, అంటే ఏదైనా హాస్టల్లో ఉంటున్నారు, హాస్పిటల్లో మాకు హెల్త్ బాగాలేదని అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక ఒక ఆఫీస్లో ఉన్న వాళ్ళు కానీ, ఎలాంటి వాళ్ళైనా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చండి. నిజంగా ఎలాంటి వాళ్ళకైనా డబ్బు సమస్య ఉంటూనే ఉంటుందండి. అలాంటి డబ్బు సమస్య అనేది మనకి తీరాలి అని అంటే డబ్బు సమస్య మట్టుకే కాదండి, నిజంగా చాలా బాగా కలిసి వస్తుంది మనకి అని చెప్పడం కోసం మనకి తెలియచేస్తున్నారనమాట ఈ మంత్రాన్ని. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హర అనే ఈ మంత్రం అండి. మళ్ళీ చెప్తున్నాను, ఓం ఐం హ్రీం శ్రీం దుమ్ దుర్గే దురితం హర అనే మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు అనుకోవాలండి. నిజంగా మనం దీనికోసం అని చెప్పేసి ఈ మంత్రం అనుకోవడం కోసమని మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. ఈరోజు పంచమి తిథి కాబట్టి మనం నిజంగా నిష్టగా ఉంటేనే ఒక దీపారాధన చేయగలుగుతామండి. అంటే నిష్టగా అంటే మనం ఒక పీరియడ్స్లో లేకుండా ఉంటేనే పంచమి తిథి చాలా విశేషం కాబట్టి అటువంటి టైంలో మనం దీపారాధన వెలిగించడానికి మనకే మనసు అనేది ఒప్పుకోదు. అందువల్ల మీరు ఒకవేళ దీపారాధన వెలిగించకపోయినా సరే అక్క మేము చాలా కష్టాల్లో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు మీరు ఈ మంత్రాన్ని అనుకోవచ్చండి 12 గంటల లోపు. అక్క ఒకవేళ నాన్ వెజ్ తినేసాను నేను మధ్యాహ్నం, సాయంత్రం తలస్నానం చేసి చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఒక దీపాన్ని కూడా వెలిగించండి వీలైతే కనుక. ఈ మంత్రాన్ని 5 కంటే మీరు ఎన్నిసార్లైనా సరే 11 సార్లైనా, 21 సార్లైనా, 27 సార్లైనా సరే 27 సార్లు కూడా అనుకోవడానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి 27ని కూడితే 9 వస్తుంది. 9 అంటే 9 గ్రహాలకు సంబంధించింది కాబట్టి 27 అనే సంఖ్యకి చాలా వరకు కూడా శక్తి ఉందండి. మీరు 5 అనే సంఖ్యకి ఎలా అయితే ప్రాముఖ్యతని ఇస్తున్నామో మనము, అలాగే 27కు కూడా ప్రాముఖ్యత ఉందండి. అలాగా మీరు ఒకవేళ రాయగలిగితే కనుక ఇంకా మంచిది. మీరు అనుకుంటున్నామక్క మా దగ్గర సడన్గా ఒక పేపర్ బుక్ లేదు, ఈరోజు బుక్కు పెన్ను లేదు, మేము అనుకోవచ్చా అని అనుకున్న వాళ్ళు మీరు అనుకోవచ్చండి. అలా కుదరని వాళ్ళు కుదిరితే కనుక మీకు ఒకవేళ ఇంట్లో ఉన్నాము కుదురుతుందక్క మా దగ్గర బుక్ ఉంది, పెన్ను ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా అమ్మవారి మంత్రాలని రాసేటప్పుడు ఎరుపు రంగుతో వాడితే చాలా మంచిది. ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఇష్టం అండి. అందువల్ల మీరు ఇలా రాసుకోండి. ఒక లక్ అనేది మనకి కలిసి వస్తుందండి. నిజంగా అమ్మవారి దయ వల్ల ఒక అదృష్టం అనేది మనకి కలిసి వచ్చి నిజంగా డబ్బు కూడా మనకి బాగా కలిసి రావడం, కష్టాలు తీరిపోవడం అనేది జరగాలి అని అంటే ఒక లక్ అనేది ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలి. అలాంటి ఈ బీజాక్షరాన్ని, బీజ మంత్రాన్ని మీరు చక్కగా అండి ఈ రోజు రాత్రిలోపు, అంటే పంచమి తిథి కదక్క ఈ రోజు మటుకే అనుకోవాలని అంటే అలా కాదండి. మీకు ఎప్పుడు కష్టం వచ్చినా సరే ఈరోజు పంచమి తిథి శక్తి ఎక్కువ కాబట్టి ఈ రోజు రాత్రిలోపు అనుకుంటే వెంటనే ఫలితం అనేది దక్కుతుంది. అలా కాకుండా మీరు మిగతా రోజుల్లో అయినా సరే ఈ మంత్రాన్ని మీరు అనుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.